అల్లు అర్జున్ పుష్ప టూ సినిమా డిసెంబర్ ఐదో తారీఖున రిలీజ్ అయ్యి వరల్డ్ వైడ్గా హిట్ టాక్ తెచ్చుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇకపోతే కలెక్షన్ల పరంగా వరల్డ్ వైడ్గా ఇప్పటి వరకు పదిహేడు వందల కోట్ల రూపాయలు దాటాయని నిర్మాతలు చెప్పడం జరిగింది. ఈ సినిమా యొక్క బడ్జెట్ మొత్తం నాలుగు వందల కోట్లు. ఆంధ్రప్రదేశ్ మరియు హిందీ వర్షన్లో కలెక్షన్ల వర్షం కురిపించడం జరిగింది. ఏపీలో రెండు రెండు వందల కోట్లు పైగా వసూళ్లు కావడం జరిగింది. ఇప్పటి వరకు హిందీ వర్షన్లో మొత్తం ఏడు వందల కోట్ల పైగా పుష్ప టూ కలెక్షన్లు రికార్డులు బద్దలు కొట్టడం జరిగింది. అయితే ఈ యొక్క పుష్ప టూ కలెక్షన్స్లో అల్లు అర్జున్కి ఫ్యాన్స్ ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం మలయాళం కేరళలో ఈ యొక్క పుష్ప టూ కలెక్షన్స్ అసలు చాలా తగ్గాయనే చెప్పాలి. మలయాళంలో పుష్ప టూ ఇరవై కోట్లకి రిలీజ్ అయితే బయ్యర్లు ఇరవై కోట్లకి సినిమాని రిలీజ్ చేస్తే ఇప్పటి వరకు పన్నెండు కోట్లే వసూలు అయినట్టు మలయాళ డిస్ట్రిబ్యూటర్లు చెప్పడం జరిగింది. ది ఈ రాష్ట్ర తమిళనాడు మరియు కర్ణాటకలో కూడా పుష్ప టూ కలెక్షన్స్ బాగాలేదని అక్కడ డిస్ట్రిబ్యూటర్లు చెప్పడం జరిగింది. కేరళ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో పుష్ప టూ వసూళ్లు చాలా నీరసంగా ఉన్నాయని డిస్ట్రిబ్యూటర్లు చెప్పడం జరిగింది. ఈ యొక్క మూడు రాష్ట్రాల్లో పుష్ప టూ ఫెయిల్ అయిందనే చెప్పుకోవచ్చు. అయితే వరల్డ్ వైడ్గా పదిహేడు వందల కోట్లని ఇప్పటి వరకు వసూలు చేసింది. రెండు వేల కోట్లు దాటితే బాహుబలి రికార్డుని బద్దలు కొట్టడానికి సిద్ధంగా పుష్ప టూ ఉంది అనే చెప్పుకోవచ్చు. హిందీ వర్షన్లో అసలుకి హిందీ సినిమాల్లో ఎవరు వసూలు చేయలేనన్ని డబ్బులు ఈ సినిమా చేసి ఏడు వందల కోట్ల పైగా ఈ సినిమా కలెక్షన్స్ రావడంలో హిందీ వర్షన్లో రికార్డులు అనే చెప్పుకోవచ్చు.